పదవి స్వీకార ప్రమాణ పత్రము. శ్రీ మీ పేరు? శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం, పెద్దమ్మగుడి, ఏపీ జగన్నాథపురం గ్రామం, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాకు ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు పదవి స్వీకరించుచు దేవుని ఎదుట ప్రమాణం చేసి చెప్పినది ఏమనగా, పై దేవస్థానము యొక్క సంక్షేమము కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టము ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు ముప్పై మూడు బై రెండు వేల ఏడు క్రింద జారీ చేయు నియమాలను, ఉత్తర్వులను గౌరవించదను. ధర్మకర్త రహస్య గోపనము. శ్రీ మీ పేరు చదువుకోండి. శ్రీ కనకదుర్గ దేవస్థానము, పెద్దమ్మగుడి, ఏపీ జగన్నాథపురం గ్రామం, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాకు ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు అతీతమైన లేక నాకై పర్యవేక్షింపబడిన ఏ విధమైన మత సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షముగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్థానిక కేపీ జగన్నాథపురంలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ తల్లి పెద్దమ్మ తల్లి దేవస్థానంలో పాలక మండలి నియామక పత్రం గత నెల రోజుల కిందట రావడం జరిగింది. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండడం వల్ల మా ప్రమాణ స్వీకారం అనేది పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. దాంట్లో ఏంటి అంటే జగన్నాథపురానికి సంబంధించిన ఒక స్థానికుల్ని దాంట్లో కమిటీలో కావాలని చెప్పారు. సార్, ఓవర్లుక్లోనో కొంత మేము ఇచ్చిన పేరు పేర్లలో కొంత ఇబ్బందులు రావడం వల్ల ఒక పేరు మిస్ అయింది. ఆ పేరు విషయంలో మా కాంగ్రెస్ కార్యకర్తే అతన్ని మేము చాలా విధాలుగా మాట్లాడి ప్రయత్నం చేసి అతన్ని కూడా కమిటీలో ఉండేటట్లు జీవో తీసుకొద్దామని ప్రయత్నం చేశాం. కానీ అక్కడ కొంత న్యాయపరమైన జీవోలో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల ఆ జీవో కొంచెం డిలే అవుతూ వచ్చింది. కానీ దాన్ని మేము ఎండోమెంట్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాలు చెప్తే మాకు ఇక్కడ స్థానికంగా జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రుల సహకారంతో మళ్ళీ ఆ జీవోని ఎడిటింగ్ చేసి పద్నాలుగు మంది కమిటీ మెంబర్స్, ఒక అయ్యగారు పదిహేను మందికి ఉండాల్సింది పద్నాలుగు మంది కమిటీ ఎస్టాబ్లిష్ అయింది. ఇంకో పర్సన్ని ఎడిట్ చేయడానికి జీవోని మళ్ళీ రీమోటివేషన్ కోసం పెట్టినాము. పెట్టిన దాంట్లో ఎండోమెంట్ మినిస్టర్ గారు అటెస్టెడ్ చేశారు, స్థానిక మినిస్టర్లు అటెస్టెడ్ చేసిన కరపత్రం ఇది. సో అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ సెక్రటరీ మేడం గారు మూడు రోజుల నుంచి గత లీవ్లో ఉన్నారు. సో దాని కారణంగా ఈ రోజు రావాల్సిన జీవో అది డిలే అవుతూ వస్తుంది. కానీ గతం గతంలో వచ్చిన జీవో ఈ రోజుతో పరిమితి ముగియనున్నది. సో ఈ రోజు కనుక ప్రమాణ స్వీకారం చేయకపోతే ఆ కమిటీకి సంబంధించిన జీవో ఏదైతే ఉందో అది ల్యాప్స్ అయిపోయి ఆ జీవో ఈ రోజుతో రద్దు అయిపోతుంది. దాని కారణంగా మాకు ఇక్కడ స్థానికులతో, స్థానిక మిత్రపక్షమైనటువంటి ఎమ్మెల్యే గారితో, షాబీర్ బాషా గారితో మీ అందరితో మాట్లాడితే ఇక్కడ ఎవరైతే జగన్నాథపురం వాసి ఉన్నాడో ఆ ఏరియా నుంచి ఆ గ్రామ పంచాయతీ ఎవరో ఒకరిని ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని వాళ్ళు కోరారు. అది మా బాధ్యత కూడా. దానిలో భాగంగా మేము అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని మాట్లాడని చూస్తే వాళ్ళు ససమీర ఒప్పుకోవట్లేదు. కానీ ఈ జీవో రద్దు అయితే మళ్ళీ జీవో తీసుకురావడానికి ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వ వైఫల్యం కింద ప్రతిపక్షాలు ఇక్కడ వేరే విధంగా మాట్లాడతారని దాన్ని మనసులో పెట్టుకునే తప్ప కక్షపూరితంగా మేమైతే ఏది చేయలేదు. ఆయన మా కాంగ్రెస్ కార్యకర్తే. ఈరోజు ఎవరైతే ఇబ్బంది ఎదురుపడ్డాడో జగన్నాథపురానికి సంబంధించిన వ్యక్తిని ఈ కమిటీలో తీసుకొచ్చే పూర్తి బాధ్యత మా కేశవాపురం కమిటీ గ్రామ పంచాయతీ నుంచి ఆ కేశవాపురం గ్రామ వాసిగా ఒకళ్ళని ఈ కమిటీలో తీసుకోవడానికి పూర్తి బాధ్యత మా కమిటీ సభ్యులను తీసుకుంటాం. గత మూడు నాలుగు రోజుల్లోనే, ఇంకా రానున్న మూడు నాలుగు రోజుల్లోనే ఇంకో జీవో అతని పేరు మీద ఇండివిజువల్గా వస్తుంది. మేమందరం కలిసి అతనితో ప్రమాణ స్వీకారం చేపించి మాలో సభ్యుగా కలుపుకుంటాము. మా మధ్య ఎలాంటి రాధ విధ్వంసాలు లేవు, మేమంతా కలిసే ఉన్నాము. అట్ the same time ఈరోజు ఏదైనా పోలీసు వారి చర్యలకు ఏదైనా ఇబ్బంది జరుగుంటే దయచేసి దాన్ని అన్యంగా భావించొద్దు. అందరూ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కేశవాపురం జగన్నాథపురంలో ఉన్నటువంటి అందరూ కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ మిత్ర పక్షంగా ఉన్నాము. మేమందరం కలిసికట్టుగా ఉండి రానున్న రోజుల్లో ఆలయ కమిటీ ఆలయం అభివృద్ధి కోసమే పనిచేస్తామని తెలియజేస్తున్నాం. Thank you to all. అదేవిధంగా చైర్మన్ గారు మాట్లాడారు.
పాల్వంచ
ఒక నిమిషం, ఒక నిమిషం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కేశవాపురం జగన్నాథపురం గ్రామాల మధ్య వెలిసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారు పెద్దమ్మ తల్లిగా ఇక్కడ భక్తులందరికీ కోరిన కోరికలు తీర్చే తల్లిగా విరాజిల్లుతున్నది. ఇది జిల్లాలోనే పెద్ద దేవాలయము. ఈ దేవాలయానికి తెలంగాణ ప్రభుత్వం వారు ధర్మకర్తల మండలి నియామకం చేసి ఉన్నారు. వారి ఆదేశాల ప్రకారము ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ గారిచే దేవాలయంలో ప్రమాణ స్వీకారం గావించడమైంది. ప్రమాణ స్వీకారం అనంతరం రహస్య గోపనంలో ఆ నియామకం చేయబడ్డ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా బాలినేని నాగేశ్వరరావు గారిని చీకటి కార్తీక్ గారు ప్రతిపాదన చేయగా బాలినేని నాగేశ్వరరావు గారు ఏక ఏకగ్రీవంగా చైర్మన్గా ఎన్నిక కాబడ్డారండి. ఈ రోజు నుంచి ఒక్క సంవత్సర కాలం వారు ధర్మకర్తలుగా చైర్మన్గా కొనసాగుతారు. పదమూడు మందిని ఆర్డర్ వేశారు. అయితే కొద్దిగా వేరే ఇబ్బంది ఉందని ఒక ఇద్దరు రాలేదు, వాళ్ళు వస్తూ ఉన్నారు. అయితే మొత్తం ఇప్పుడు ఎనిమిది మంది ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
వాళ్ళని ఎప్పుడు ఎన్నుకుంటారు మేడం? ఐడియా ఏమన్నా?
అంటే ఎవరిదైనా ఈరోజు ముప్పై రోజుల లోపు ప్రమాణ స్వీకారం జరగాలి. ఈరోజు కాకపోయినట్లయితే వాళ్ళకి చెల్లుబాటు కాదు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం పెద్దమ్మ గుడి, కేశవపురం జగన్నాథపురం, పాల్వంచ మండలం దేవాలయానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు దేవాలయ కమిటీ నిర్మాణం కోసం ఉత్తర్వులు ఇచ్చినారు. ఈరోజు ఎనిమిది మంది ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అర్చకుడితో తొమ్మిది మంది, ఇంకా ఐదుగురిలో ఒక అతను కొద్దిగా ఇంకా మిగతా ఏం రాలేదు, నలుగురు ఇంకా రావాల్సి ఉన్నాయన్నారు. ధర్మకర్తలు చేసిన వాళ్ళందరూ దేవాలయ అభివృద్ధి కొరకు పాటుపడాలని
కమిటీ సభ్యులు మొత్తం ఎంతమంది?
ఏదైనా
కమిటీ మెంబర్లు.
ప్రమాణ స్వీకారం చేసిన ఈ అయ్యగారితో కలిసి తొమ్మిది మంది, మొత్తం పదమూడు మంది, పదమూడు మంది తొమ్మిది మంది తొమ్మిది మంది. ఐదు ఒక అతనిది ఇంకా పేరు ఇంకా మాడిఫికేషన్ ఏమైనా వస్తే నలుగురు, ఇంకా నలుగురు చేయాలి. ఈ ఎనిమిది మందితో కమిటీ సమావేశం ఏర్పడగా బాలినేని నాగేశ్వర గారిని మిగతా సభ్యులందరూ ఎన్నుకున్నారు. బాలినేని నాగేశ్వర గారు ఈ దేవాలయ కమిటీ చైర్మన్గా నియామకం చేయబడ్డారు.